ఈ ప్రాంతానికి ఎంపీ అభ్యర్థిగా మన సునీతక్క గారు వచ్చారు. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా మన శంకర్ గౌడ్ గారు, మిగతా నాయకులందరూ కూడా అధ్యక్షత వహించారు. అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను రెండే విషయాలు చెప్తా. 4 నెలల కింద మనం మీటింగ్ పెడితే ఈడికెళ్ళి ఆ కారు దాకున్నారు మొత్తం మన ఊరంతా. ఉన్నారా? ఉన్నామా అమ్మా? ఉన్నామా? కానీ ఆ రోజు పైసల బలంతో ఇంకా వేరే విధంగా ఈ ప్రాంత వాసులంతా కూడా ఆ బాలమలయాన్ని గెలిపించినాం. మనం గెలిపించుకున్నామా? కానీ ఈ రోజు మాత్రం మన ఏకూరి మనకు బీఆర్ఎస్ అనేది మునిగిపోయింది. ఇక ఈడెవరు అతను బీఆర్ఎస్ ఇంకా అవునా? జెండా పట్టుకుంటాడు గతిలేకుండా చేసినాం మొత్తం అందరం కలిసి అందరిని తీసుకొచ్చి మన కాంగ్రెస్ పార్టీలో కలుపుకున్నాం. మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ ఆర్టీసీ బస్సు ఉచితమైంది. అమ్మ ఎక్కువ ఆర్టీసీ బస్సులో పోతున్నాం తల్లి? అమ్మా పోయినా ఆర్టీసీ బస్సులో ఎక్కిరా? రైట్. దాంతో పాటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. అదే విధంగా 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా మీకు ఉచితంగా ఏమైనా జ్వరం వచ్చినట్టయితే ఉచితంగా 10 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. అట్లనే పోతే మా అవ్వలకు బాకున్నాం. ఇంకా 2000 ఎంత ఇస్తున్నామా పిండి అవ్వలకు? అవ్వ ఎంత ఇస్తున్నాం? 2000. కానీ మన ప్రభుత్వం వస్తే 4000 ఇస్తున్నాం. ఖచ్చితంగా సంవత్సరం తిరగక ముందే మీ అందరికీ 4000 రూపాయలు ఇప్పిస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దానితో పాటు ఇక్కడ రైతులు చాలా మంది ఎప్పుడు ఎప్పుడైనా ఎదురు చూస్తా ఉన్నారు. మరి 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తాడో మా రేవంత్ రెడ్డి గారు చెప్పిండు కానీ చేయలేదు అని చెప్పి చెప్తే రేపు ఆగస్టు 1వ తారీఖు లోపల ఏది ఏమైనా మీ అందరి అకౌంట్లలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇన్ని చేసిన మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు అక్కడ పంపిస్తే మరి మనం గెలిపిద్దామా లేదా? ఏం తమ్ముళ్ళు, నేను చెప్తా ఉన్నా, ఈడ ఎన్ని ఓట్లున్నాయి శామీర్పేట మండలంలో? ఏమైనా వేరన్నా మొత్తం మండలంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి? మండలంలో 30,000. నేను చెప్తా ఉన్నా ఒకటే, మీరందరు కష్టపడండి. కష్టపడి సునీతమ్మని కనుక గెలిపిస్తే పార్లమెంట్ లో కొట్లాడుతుంది, అసెంబ్లీలో ఉన్న ముఖ్యమంత్రితో కొట్లాడి కూడా ఈ ప్రాంత వాసులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనకు 3,500 ఇస్తారని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. కానీ మన గౌరవ మన ఎంపీని గెలిపిస్తే 10,000 ఇల్లు ఇప్పిస్తారని చెప్పి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు, ఈ ప్రాంతంలో ఉన్న వాసులు అందరూ కూడా ఇల్లు ఇప్పించుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.